నమస్తే, welcome to non stop ninety. Cabinet కీలక భేటీ, జూబ్లీహిల్స్ ఫైట్, దుబాయ్లో చంద్రబాబు, తమిళనాడుకు రెడ్ అలర్ట్, మహిళలకు కొత్త పథకం, శబరిమలలో ముర్ము, ఆగని రష్యా అటాక్స్. ఇలా బ్రేక్ లేకుండా తొంభై వార్తలు అందించే నాన్ స్టాప్ నైన్టీకి స్వాగతం. తెలంగాణ కేబినెట్ గురువారం సమావేశం కానుంది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశంలో తదుపరి కార్యాచరణ, స్థానిక ఎన్నికలపై చర్చించనున్నారు. రిజర్వేషన్ల పెంపు లేకుండానే లోకల్ బాడీ ఎలక్షన్స్ కు వెళ్లే అంశంపై సమాలోచనలు చేయనున్నారు. వారం రోజుల వ్యవధిలోనే మరోసారి సమావేశం కానుండటంతో కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. కొత్త సాగునీటి ప్రాజెక్టులపైన చర్చించే అవకాశాలున్నాయి. ఉస్మానియా ఆసుపత్రి నిర్మాణం రెండేళ్లలో పూర్తి చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. అధునాతన వైద్య పరికరాల ఏర్పాటుకు ప్రణాళిక సిద్ధం చేయాలని సూచించారు. కొత్త భవనాల నిర్మాణంపై సమీక్షించిన సీఎం రేవంత్ స్థానికులకు ఇబ్బంది లేకుండా హాస్పిటల్ చుట్టూ రోడ్ల నిర్మాణం చేపట్టాలన్నారు. బీఆర్ఎస్ పై మంత్రి దామోదర్ రాజనరసింహ ఫైర్ అయ్యారు. హరీష్ రావు, కేటీఆర్ బస్తీ దవాఖానాలపై చేసిన ఆరోపణలపై మండిపడ్డారు. బస్తీ దవాఖానాలపై రాజకీయ లబ్ధి కోసమే కొందరు ప్రజాప్రతినిధులు తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజాప్రతినిధులే తప్పుడు ప్రచారం చేస్తూ ప్రభుత్వ హాస్పిటల్స్ పై ప్రజల్లో నమ్మకం సన్నగినేలా చేయడం దురదృష్టకరమన్నారు. తెలంగాణ రైతులను ప్రభుత్వం మోసం చేస్తోందని మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించారు. సీఎం రేవంత్ రెడ్డి పాలన ఆగమాగం సగం సగమని ఆరోపించారు. ప్రభుత్వం సరైన సమయంలో కొనుగోలు కేంద్రాలు తెరవలేదని, దీనివల్ల దళారులకు అమ్ముకుని రైతులు నష్టపోయారని చెప్పారు. పంట బోనస్ ఇస్తామని చెప్పి కోతలు పెడుతున్నారని ఫైర్ అయ్యారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై కేంద్ర మంత్రి బండి సంజయ్ విమర్శలు గుప్పించారు. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. బకాయిలు అడిగితే యాజమాన్యాలను విజిలెన్స్ దాడులతో బ్లాక్మెయిల్ చేస్తారా అని ప్రశ్నించారు. ఇలాంటి చర్యల్ని సహించబోమని హెచ్చరించారు. చర్చల పేరుతో ప్రభుత్వం మభ్యపెడుతోందన్న బండి సంజయ్ విద్యార్థుల భవిష్యత్తుతో చెలగాటమాడొద్దన్నారు. బీహార్ ఎన్నికలకు తెలంగాణ నుంచి డబ్బులు పంపుతున్నారని కేంద్ర మంత్రి బండి సంజయ్ హాట్ కామెంట్ చేశారు. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీని పెంచి పోషించేది కర్ణాటక, తెలంగాణ ప్రభుత్వాలే అని ఆరోపించారు. కాంగ్రెస్ నేతలు ప్రజల నుంచి కమిషన్ల పేరుతో డబ్బులు వసూలు చేస్తున్నారని విమర్శించారు. కాంగ్రెస్ అంటేనే కమిషన్ల ప్రభుత్వం అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ కు T P C C chief Mahesh Kumar Goud counter ఇచ్చారు. జూబ్లీహిల్స్ లో ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నారని విమర్శించారు. ప్రజల మధ్య మత విద్వేషాలు రెచ్చగొట్టి లబ్ధి పొందాలని చూస్తున్నారని ఆరోపించారు. బండి సంజయ్ నోటికొచ్చినట్టు మాట్లాడొద్దని, తన స్థాయికి తగినట్లుగా విమర్శలు చేయాలన్నారు. జూబ్లీహిల్స్ ఎన్నికలపై మాజీ సీఎం కేసీఆర్ ఫోకస్ పెట్టారు. ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో కేటీఆర్ హరీష్ రావుతో సమావేశమయ్యారు. ఎన్నికల ప్రచార వ్యూహంపై చర్చించినట్టు తెలుస్తోంది. మరోవైపు తాజా రాజకీయ పరిస్థితులపైన కేసీఆర్ ఆరా తీస్తున్నట్లు సమాచారం. ఎన్నికల ప్రచారంలో పాల్గొనాలని కేసీఆర్ ను కేటీఆర్, హరీష్ రావు కోరారు. అయితే ప్రచారంలో భాగంగా చివరి బహిరంగ సభలో కేసీఆర్ పాల్గొంటారని తెలుస్తోంది. జూబ్లీహిల్స్ బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీతపై ఎన్నికల సంఘానికి ఫిర్యాదు అందింది. దివంగత మాగంటి గోపీనాథ్ తో సునీతకు పెళ్లి జరగలేదని ఆయన కుమారుడు తారక్ ప్రద్యుమ్న లేఖ రాశారు. చట్టపరంగా తాను మాత్రమే కుమారుడని చెప్పారు. ఈసీకి సమర్పించిన అఫిడవిట్ లో సునీత తప్పుడు సమాచారం ఇచ్చారన్నారు. అయితే మాగంటి సునీత నామినేషన్ ను ఆమోదించారు.
అటు తారక్ ప్రద్యుమ్న లేఖపై మాగంటి సునీత స్పందించారు. ఆయన చేసిన ఆరోపణల్ని పూర్తిగా అవాస్తవమని తెలిపారు. కేవలం తప్పుడు ప్రచారం మాత్రమే అని కొట్టిపారేశారు మాగంటి సునీత. దీనిపై ఎక్కువగా మాట్లాడేందుకు ఆసక్తి చూపలేదు. అంతకుముందు కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ నామినేషన్ పత్రాలపై బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత అభ్యంతరం వ్యక్తం చేశారు. నామినేషన్ పత్రాల్లో తప్పులున్నాయని రిటర్నింగ్ అధికారికి ఫిర్యాదు చేశారు. అయితే వీటిని పరిశీలించిన returning officer Naveen Yadav nomination ఆమోదించారు. మరోవైపు మాగంటి సునీత ఆరోపణల్ని నవీన్ యాదవ్ కొట్టిపారేశారు. జూబ్లీహిల్స్ బైపోల్ నామినేషన్లు స్క్రూటినీ చేశారు. భారీగా నామినేషన్లు రావడంతో వాటిని అధికారులు క్షుణ్ణంగా పరిశీలించారు. సాయంత్రం ఐదు గంటల వరకు అరవై రెండు మంది అభ్యర్థుల నూట పద్దెనిమిది నామినేషన్లు పరిశీలన చేశారు. ముప్పై నాలుగు మంది అభ్యర్థుల నామినేషన్లు ఆమోదించారు. ఇరవై ఎనిమిది మంది అభ్యర్థుల యాభై ఆరు సెట్లు తిరస్కరించారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ బీఆర్ఎస్ కు బుద్ధి చెప్పాలని తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు అన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి రెండేళ్లు అవుతున్నా ఏం అభివృద్ధి చేశారని ప్రశ్నించారు. పేదలకు రేషన్ కార్డులు, ఇల్లు, ఉద్యోగ అవకాశాలు కల్పించట్లేదని ఆరోపించారు. ప్రజలు ప్రశాంతంగా ఉండాలంటే బీజేపీని గెలిపించాలని కోరారు. తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రవాణా చెక్ పోస్టులు మూసివేస్తూ సీఎం రేవంత్ ఆదేశాలు జారీ చేశారు. చెక్ పోస్టుల వద్ద ఉన్న సిబ్బందికి వేరే బాధ్యతలు అప్పగించాలన్నారు. రికార్డులు, పరికరాలు, ఫర్నిచర్ ను డీటీఓ ఆఫీసుకు తరలించాలని సూచించారు. ప్రభుత్వ నిర్ణయంతో ఆర్టీఏ చెక్ పోస్టులు ఎత్తివేస్తున్నారు. నల్గొండ, మెదక్, ఆదిలాబాద్ జిల్లాల్లో చెక్ పోస్టుల్ని అధికారులు తొలగించారు. ప్రపంచంలోనే అత్యుత్తమ నగరంగా అమరావతిని నిర్మిస్తున్నామని సీఎం చంద్రబాబు తెలిపారు. దుబాయ్లో పర్యటిస్తున్న సీఎం ప్రముఖ రియాలిటీ సంస్థ శోభా గ్రూప్ ఫౌండర్ చైర్మన్ మీనన్తో సమావేశమయ్యారు. అమరావతిలో వంద కోట్లతో ప్రపంచ స్థాయి గ్రంథాలయ నిర్మాణానికి శోభా గ్రూప్ విరాళం ప్రకటించగా సీఎం చంద్రబాబు హర్షం వ్యక్తం చేశారు. ఆస్ట్రేలియా పర్యటనలో మంత్రి నారా లోకేష్ బిజీ బిజీగా గడుపుతున్నారు. బ్రిస్బేన్ లోని భారత రాయబార కార్యాలయంలో నిర్వహించిన బిజినెస్ రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొన్నారు. భారత్ ఆస్ట్రేలియా మధ్య స్నేహపూర్వక ద్వైపాక్షిక వాణిజ్యం కొనసాగుతోందని మంత్రి లోకేష్ తెలిపారు. Economic cooperation and trade agreement ఇరు దేశాల మధ్య వాణిజ్య సంబంధాలకు గేమ్ చేంజర్ గా మారిందన్నారు. వైసీపీపై మంత్రి సంధ్యారాణి ఫైర్ అయ్యారు. పిల్లల జ్వరాలపై వైసీపీ రాజకీయం చేస్తోందని విమర్శించారు. ప్రతి ఊర్లో స్కూల్లో జ్వరాలున్నాయని, తాను కూడా వారం రోజులుగా జ్వరంతో బాధపడుతున్నానని చెప్పారు. చిన్న పిల్లలు, గిరిజన పిల్లల ఆరోగ్యంపై వైసీపీ విష ప్రచారం చేస్తోందని మంత్రి సంధ్యారాణి మండిపడ్డారు. ఏపీలో భీమవరం డీఎస్పీ వ్యవహారం మరింత చర్చనీయాంశమైంది. ఎక్కడైనా తప్పు జరిగితే చర్యలు తీసుకోవాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అడగటంతో తప్పేంటని మంత్రి పార్థసారథి ప్రశ్నించారు. కొందరు కావాలని తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. వాస్తవాలు తెలుసుకునేందుకు పవన్ రిపోర్ట్ అడిగారని, అందులో తప్పేముందన్నారు. భీమవరం డీఎస్పీ జయసూర్య వ్యవహారంపై డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు స్పందించారు. తనకున్న సమాచారం ప్రకారం ఆయనకు మంచి పేరుందని చెప్పారు. పశ్చిమ గోదావరి జిల్లాలో పేకాటపై పోలీసులు గట్టి నిఘా పెట్టారన్నారు. ఉండి నియోజకవర్గంలో ఎలాంటి పేకాట శిబిరాలు లేవని చెప్పారు. ఈ అంశంలో కూటమి ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతోందన్నారు.
భీమవరం డీఎస్పీ జయసూర్య అంశంపై విచారణ జరుగుతోందని పశ్చిమ గోదావరి ఎస్పీ నయీం ఆస్మి తెలిపారు. డీఎస్పీ ఎపిసోడ్ పై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తనకు కాల్ చేసి అనేక విషయాలు చెప్పారన్నారు. వాటిపై విచారణ చేస్తున్నామని ఎస్పీ తెలిపారు. ఎవరైనా బాధితులు ఉంటే నేరుగా తనకు ఫిర్యాదు చేయొచ్చని పేర్కొన్నారు. ఏపీ అభివృద్ధికి కేంద్రం సంపూర్ణ సహకారం అందిస్తోందని ఆ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు పీవీఎన్ మాధవ్ తెలిపారు. గూగుల్ డేటా సెంటర్ విశాఖకు రావడం రాష్ట్రంలో డబుల్ ఇంజన్ అభివృద్ధికి చిహ్నమని చెప్పారు. ప్రధాని మోదీ, సీఎం చంద్రబాబు అసాధ్యమైన అంశాన్ని సాధించి ప్రపంచవ్యాప్తంగా ఏపీ గురించి చర్చించుకునేలా చేశారని వ్యాఖ్యానించారు. అనకాపల్లి జిల్లా రాజపేటలో హైటెన్షన్ నెలకొంది. బల్క్ డ్రగ్ పార్కుకు వ్యతిరేకంగా మత్స్యకారుల ఆందోళన కొనసాగుతోంది. బల్క్ డ్రగ్ పార్క్ వద్దు, సముద్రమే ముద్దని నినదించారు. గత ముప్పై తొమ్మిది రోజులుగా మత్స్యకారులు నిరసన తెలుపుతున్నారు. తమ అభిప్రాయాన్ని గౌరవించి బల్క్ డ్రగ్ పార్కును ప్రభుత్వం రద్దు చేయాలని డిమాండ్ చేశారు. అటు చెన్నై సహా పలు తమిళనాడులోని తంజావూరులో వరద ప్రభావిత ప్రాంతాల్లో ఏఐఏడీఎంకే ప్రధాన కార్యదర్శి పళనిస్వామి పర్యటించారు. వరద బాధితుల్ని పరామర్శించారు. వర్షంలో తడుస్తూనే వారిని కలిశారు. వానలతో నష్టపోయిన రైతులతో మాట్లాడారు. పంట నష్టాన్ని పరిశీలించారు. నష్టపోయిన అన్నదాతల్ని ఆదుకోవాలని పళనిస్వామి డిమాండ్ చేశారు. ఏపీలో తిరుమలలో భారీ వర్షం కురుస్తోంది. భారీ వర్షానికి తిరుమల వీధులన్నీ పూర్తిగా జలమయమయ్యాయి. వర్షంతో కొండపై చలి తీవ్రత పెరిగింది. వర్షం తగ్గుముఖం పట్టేదాకా భక్తులు సురక్షిత ప్రాంతాల్లోనే ఉండాలని టీటీడీ సూచిస్తోంది. రెండో ఘాట్ రోడ్లో చివరి మలుపు దగ్గర మట్టి పెళ్లలు విరిగిపడ్డాయి. మరోవైపు ఘాట్ రోడ్లో జలపాతాలు కనువిందు చేస్తున్నాయి. తెలంగాణలో సంచలనం రేపిన సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ కేసులో ఈడీ దర్యాప్తు ముమ్మరమైంది. ఈ కేసులో ప్రధాన నిందితురాలు నమ్రతను ఈడీ అధికారులు ప్రశ్నించారు. చంచల్గూడ జైల్లో నమ్రతపై ప్రశ్నల వర్షం కురిపించారు. నమ్రతతో పాటు ఈ కేసులో నిందితులుగా ఉన్న కళ్యాణి, నందిని, సంతోష్ల స్టేట్మెంట్లు రికార్డ్ చేశారు. ఈ నెల ఇరవై ఎనిమిది వరకు నిందితుల్ని ఈడీ ప్రశ్నించనుంది. నల్గొండలోని పోక్సో కోర్టు సంచలన తీర్పు వెలువరించింది. మైనర్పై అత్యాచారం కేసులో నిందితుడికి ముప్పై రెండేళ్ల జైలు శిక్ష విధించింది. డెబ్బై ఐదు వేల జరిమానా కట్టాలని ఆదేశించింది. బాధితురాలికి పది లక్షల పరిహారం అందించాలని తీర్పు ఇచ్చింది. మైనర్ను కిడ్నాప్ చేసి పలుమార్లు నిందితుడు అత్యాచారానికి పాల్పడ్డాడు. దీనిపై రెండు వేల ఇరవై రెండులో నల్గొండ పిఎస్ లో కేసు నమోదైంది. మేడ్చల్ జిల్లా పోచారంలో కాల్పుల కలకలం రేపాయి. ప్రశాంత్ సింగ్ సోను అనే వ్యక్తిపై ఇబ్రహీం కాల్పులు జరిపాడు. అనంతరం అక్కడి నుంచి పరారయ్యాడు. ఘటనా స్థలికి చేరుకున్న పోలీసులు గాయపడ్డ సోనుని హాస్పిటల్ కు తరలించారు. నిందితుడు ఇబ్రహీం కోసం పోలీసులు గాలిస్తున్నారు. జిల్లాలో బీహార్లో పొలిటికల్ హీట్ పెరుగుతోంది. మహిళా ఓటర్లను ఆకట్టుకునేందుకు ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ కీలక ప్రకటన చేశారు. ఇండియా కూటమి అధికారంలోకి వస్తే జీవికా దీదీ కమ్యూనిటీ మొబిలైజర్లకు నెలకు ముప్పై వేల చొప్పున నెలవారీ వేతనం చెల్లిస్తామని తెలిపారు. వారిని పర్మినెంట్ చేస్తామని హామీ ఇచ్చారు. వారు తీసుకున్న రుణాలను మాఫీ చేస్తామన్నారు. అటు బీహార్లో ఎన్డీఏ సర్కార్పై తేజస్వి యాదవ్ విమర్శలు గుప్పించారు. ఎన్నికల ముందు మహిళల ఖాతాలో పదివేలు జమ చేయడాన్ని లంచంగా అభివర్ణించారు. ఇది సాయం కాదని రుణమంటూ అమిత్ షా పేర్కొన్నట్లు గుర్తు చేశారు. కాబట్టి భవిష్యత్తులో ఆ మొత్తాన్ని తిరిగి వసూలు చేస్తారని వ్యాఖ్యానించారు. ఆర్జేడీ పథకంపై బీహార్ డిప్యూటీ సీఎం సామ్రాట్ చౌదరి స్పందించారు. లాలూ ప్రసాద్ యాదవ్ పదిహేనేళ్లు బీహార్ను పరిపాలించారని, కనీసం తొంభై నాలుగు వేల మందికి కూడా ఉద్యోగాలు ఇవ్వలేదని ఆరోపించారు. కానీ తమ ప్రభుత్వం పద్దెనిమిది లక్షల మందికి ఉపాధి కల్పించామని చెప్పారు. నితీష్ సర్కార్ ఎలాంటి ప్రకటనలు చేయలేదన్నారు.
Bihar Mahagathbandhan కూటమిలో సంక్షోభం ముదిరింది. కాంగ్రెస్ ఆర్జేడీ మధ్య సీట్ల పంపకాల వివాదం తీవ్ర స్థాయికి చేరడంతో పరిస్థితిని చక్కదిద్దేందుకు హస్తం హైకమాండ్ రంగంలోకి దిగింది. పార్టీ సీనియర్ నేత అశోక్ గెహ్లాట్ లాలూ ప్రసాద్ యాదవ్ తో భేటీ అయ్యారు. సీట్ల పంపకాలపై నెలకొన్న పరిస్థితులపై చర్చించారు. బీహార్లో ప్రతిపక్ష కూటమి గెలవడం ఎంతో ముఖ్యమని అశోక్ గెహ్లాట్ అన్నారు. ఈ ఎన్నికలు జాతీయ రాజకీయాలను ప్రభావితం చేస్తాయని తెలిపారు. ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ ను సీఎం అభ్యర్థిగా ప్రకటించేందుకు కాంగ్రెస్ సిద్ధంగా ఉందా అనే ప్రశ్నకు నేరుగా సమాధానమిచ్చేందుకు గెహ్లోత్ నిరాకరించారు. రాహుల్, తేజస్వి సరైన సమయంలో తగిన నిర్ణయం తీసుకుంటారని తెలిపారు. మరోవైపు మహాగఠబంధన్ కు మరో ఎదురు దెబ్బ తగిలింది. కైమూర్ మొహానియా నియోజకవర్గం నుంచి పోటీలో ఉన్న ఆర్జేడీ అభ్యర్థి శ్వేతా సుమన్ నామినేషన్ ను ఎన్నికల కమిషన్ తిరస్కరించింది. శ్వేతా సుమన్ రెండు వేల ఇరవై ఎన్నికల్లో ఉత్తరప్రదేశ్లోని చందౌలి జిల్లా వాసిగా నామినేషన్ పత్రంలో పేర్కొన్నారు. అయితే ఇప్పుడు బీహార్ నివాసిగా చెప్పారు. దీనికి సరైన ఆధారాలు చూపలేదని తిరస్కరించారు. కేరళలోని శబరిమల అయ్యప్ప స్వామిని రాష్ట్రపతి ముర్ము దర్శించుకున్నారు. పంబా నుంచి ఇరుముడితో ఆలయానికి చేరుకున్న రాష్ట్రపతికి అధికారులు, అర్చకులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. మాల ధరించి ఇరుముడితో పద్దెనిమిది మెట్లు ఎక్కిన ముర్ము అయ్యప్పను దర్శించుకున్నారు. స్వామివారికి ఇరుముడి సమర్పించి ప్రత్యేక పూజలు చేశారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రికార్డు నెలకొల్పారు. శబరిమల ఆలయాన్ని సందర్శించిన తొలి ప్రెసిడెంట్ గా నిలిచారు. రాష్ట్రపతి పర్యటన నిమిత్తం ఆలయం వద్ద కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. ఆలయ సమీపంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక గదిలో రెండు గంటల పాటు ముర్ము బస చేశారు. అంతకుముందు రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు పెను ప్రమాదం తప్పింది. ఆమె ప్రయాణిస్తున్న హెలికాప్టర్ ల్యాండింగ్ అవుతుండగా హెలిప్యాడ్ కుంగింది. హెలికాప్టర్ చక్రం అందులో ఇరుక్కుపోయింది. పోలీస్, అగ్నిమాపక శాఖ సిబ్బంది హెలికాప్టర్ ను నెట్టి పక్కకు జరిపారు. చివరి నిమిషంలో ల్యాండింగ్ ప్లేస్ మార్చడంతో ఈ ఘటన జరిగిందని అధికారులు తెలిపారు. కర్ణాటక సీఎం సిద్ధరామయ్య కుమారుడు యతీంద్ర సంచలన వ్యాఖ్యలు చేశారు. తన తండ్రి రాజకీయ జీవితం చివరి దశలో ఉందన్నారు. అంతేకాదు, కర్ణాటకలో కాంగ్రెస్ నాయకత్వాన్ని నడిపించేందుకు సతీష్ అర్హుడంటూ సీఎం మార్పుపై సంకేతాలు ఇచ్చారు. దీంతో ఇది కాస్త తీవ్ర చర్చనీయాంశమైంది. దీనిపై ఎవరూ ఇంకా స్పందించలేదు. బెంగళూరు రోడ్ల మీద తన ట్వీట్ కు విమర్శలు వస్తున్న వేళ బయోకాన్ లిమిటెడ్ వ్యవస్థాపకురాలు స్పందించారు. తాను ఎవరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం లేదంటూ గట్టి కౌంటర్ ఇచ్చారు. తాను బెంగళూరులోనే జన్మించానని, ఏడు దశాబ్దాలుగా కన్నడ సంస్కృతిని ప్రేమిస్తున్నానని చెప్పారు. రాష్ట్రంపై తన విధేయతను ప్రశ్నించే ఎవరికైనా సమాధానం చెప్పాలని చెప్పాల్సిన అవసరం లేదన్నారు. ఢిల్లీలో వాయు కాలుష్యంపై వార్ కంటిన్యూ అవుతోంది. దీపావళికి తగిన జాగ్రత్తలు తీసుకోలేదంటూ ఆప్ చేసిన విమర్శలకు సీఎం రేఖా గుప్తా కౌంటర్ ఇచ్చారు. ఈ ఏడాది బాణసంచ కాల్చిన వాయు కాలుష్యం తక్కువే నమోదైందని తెలిపారు. గతేడాదితో పోలిస్తే తక్కువే ఉందని రేఖా గుప్తా చెప్పారు. అటు ఢిల్లీని పొల్యూషన్ పొగ కమ్మేసింది. వాయు నాణ్యత తీవ్రంగా క్షీణించింది. చాలా ప్రాంతాల్లో గాలి నాణ్యత మూడు వందల యాభై మార్కును క్రాస్ చేసింది. అక్షరధామ్లో మూడు వందల అరవై, ఆర్కేపురంలో మూడు వందల ఎనభైగా నమోదైంది. కాలుష్యకారక సూక్ష్మ ధూళి కణాల స్థాయిలు ఐదేళ్ల గరిష్టానికి పెరిగినట్లు కేంద్ర కాలుష్య నియంత్రణ మండలి తెలిపింది. పంజాబ్, పశ్చిమ బెంగాల్ దుర్గాపూర్ అత్యాచారం కేసులో పోలీసులు దర్యాప్తు వేగవంతం చేశారు. ఆరుగురు నిందితులకు కస్టడీని పొడిగిస్తూ కోర్టు తీర్పు ఇచ్చింది. నిందితుల కస్టడీ ముగియడంతో వారిని దుర్గాపూర్ కోర్టులో హాజరుపరిచారు. దీంతో ఇరవై ఏడవ తేదీ వరకు పొడిగించింది. ఈ కేసులో బాధితురాలు ఇంకా చికిత్స పొందుతోంది.
పంజాబ్లోని అమృత్సర్ ఎయిర్ ఇండియా విమానంలో మరోసారి సాంకేతిక సమస్య తలెత్తింది. అమెరికాకు బయలుదేరిన బోయింగ్ విమానంలో టెక్నికల్ సమస్య రావడంతో పైలట్లు విమానాన్ని అత్యవసరంగా ల్యాండ్ చేశారు. ఈ ఘటనలో ఎవరికీ ఏం కాలేదని విమానయాన సంస్థ తెలిపింది. దీంతో న్యూయార్క్ నుంచి వచ్చిన విమాన సర్వీస్ కూడా రద్దయింది. బంగారం ధర ఒక్కసారిగా క్రాష్ అయింది. ఒక్కరోజు తులం బంగారం ధర పదమూడు వేల రూపాయలకు పైగా తగ్గింది. హైదరాబాద్ లో ఇరవై నాలుగు క్యారెట్ల తులం బంగారం ధర లక్ష ఇరవై ఒక్క వేలు ఉంటే ఇరవై రెండు క్యారెట్ల ధర లక్ష పదకొండు వేలకు పడిపోయింది. కిలో వెండి ధర లక్ష యాభై వేలకు చేరింది. దీపావళి సీజన్ లో యూపీఐ లావాదేవీలు ఆల్ టైమ్ రికార్డును సృష్టించాయి. అక్టోబర్ నెలలో సగటు రోజువారీ లావాదేవీల విలువ ఏకంగా ముప్పై నాలుగు వేల కోట్లకు చేరింది. సెప్టెంబర్ నెలతో పోలిస్తే ఇది పదమూడు శాతం అధికమని ఎన్పీసీఐ తెలిపింది. కొన్నేళ్లుగా జరుగుతున్న నెలవారీ యూపీఐ పేమెంట్స్ తో పోల్చి చూస్తే ఇది అత్యధిక వృద్ధి అని నిపుణులు చెప్పారు. చాట్ జీపీటీ గూగుల్ తో పోటీ పడుతోంది. అట్లాస్ అనే కొత్త వెబ్ బ్రౌజర్ ను ప్రారంభించింది. చాట్ జీపీటీ విజయవంతమైనప్పటికీ ఆ కంపెనీ ఇంకా గణనీయమైన లాభాలు ఆర్జించలేదు. దీంతో ఆదాయం పెంచుకునేందుకు అట్లాస్ ను ప్రారంభించినట్లు తెలుస్తోంది. మొదట ఈ బ్రౌజర్ యాపిల్ ల్యాప్టాప్ లో అందుబాటులోకి రానుంది. యూట్యూబ్ సరికొత్త ఫీచర్ ను తీసుకొచ్చింది. డీప్ ఫేక్ వీడియోల నుంచి కంటెంట్ క్రియేటర్లకు రక్షణగా లైక్నెస్ డిటెక్షన్ టూల్ ను విడుదల చేసింది. యూట్యూబ్ పార్ట్నర్ ప్రోగ్రామ్ లోని క్రియేటర్లకు అందుబాటులోకి తెచ్చింది. ఒకసారి రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఏఐ జనరేటెడ్ వీడియోలుగా అనుమానించే వాటిని డాష్ బోర్డ్ లో చూసే వెసులుబాటు కలగనుంది. అమెజాన్ లో రోబోల విని భారత ఆర్థిక నేరగాడు మెహుల్ చోక్సీని భారత్కు అప్పగించే విషయంపై బెల్జియం కోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఆయన భారత్కు అప్పగించడంలో తమకు ఎలాంటి అడ్డంకులు లేవని స్పష్టం చేసింది. చోక్సీపై భారత్ వేసిన అభియోగాలను బెల్జియం చట్ట ప్రకారం నేరాలుగానే పరిగణిస్తామని వ్యాఖ్యానించింది. దీపావళి సందర్భంగా అమెరికా అధ్యక్ష కాంగ్రెస్ సీనియర్ నేత జైరాం రమేష్ తీవ్ర విమర్శలు చేశారు. చమురు కొనుగోళ్ల విషయంలో కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా అన్ని విషయాలు బయటపెట్టాలన్నారు. రష్యా నుంచి భారత్ చమురు కొనుగోలు చేయబోదని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కుండబద్దలు కొట్టారని, ఈ విషయాన్ని మోదీ దాచిపెట్టారని ఆరోపించారు. ఒలింపిక్ పతకాల విజేత నీరజ్ చోప్రాకు ఆర్మీలో లెఫ్టినెంట్ కర్నల్ హోదాను రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ప్రదానం చేశారు. ఒలింపిక్స్ లో రెండు పతకాలు సాధించిన నీరజ్ చోప్రా తొలుత సుబేదార్ గా రెండు వేల పదహారులో జాయిన్ అయ్యారు. సుబేదార్ నుంచి రెండు వేల ఇరవై ఒకటిలో మేజర్ గా పదోన్నతి పొందారు. ఇప్పుడు మేజర్ నుంచి లెఫ్టినెంట్ కర్నల్ గా హోదా అందుకున్నారు. ప్రముఖ సంగీత దర్శకుడు ఇళయరాజా మళ్లీ కోర్టు మెట్లెక్కారు. తాను స్వరపరిచిన రెండు పాటల్ని అనుమతి లేకుండా డ్యూడ్ చిత్ర బృందం వినియోగించిందని ఆరోపించారు. ఆ సినిమా టీం ఆడియో సంస్థ సోనీ మ్యూజిక్ పై మద్రాస్ హైకోర్టును ఆశ్రయించగా న్యాయపరంగా ముందుకెళ్లేందుకు ఇళయరాజాకు అనుమతి ఇచ్చింది.